హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అదే నాకు కావాలి.
ముందుగా
స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ రెండు ఉన్నాయన్నమాట. గుడ్ న్యూస్ ఏంటంటే, మొన్న కోడిని పొదగేశాను అని చెప్పాను కదా, అదైతే నేను పదకొండు గుడ్లు వేశాను. తొమ్మిది పిల్లల్ని తీసింది, మిగిలిన రెండు గుడ్లు పాడైపోయాయి అన్నమాట, తీసి పడేసేసాను.
సాను
మా కోడి అయితే భలే విచిత్రంగా పిల్లల్ని చేసింది చూడండి. మూడు నల్ల పిల్లలు, మూడు గోధుమ కలర్ పిల్లలు, మూడు తెల్ల పిల్లల్ని చేసింది, మొత్తం తొమ్మిది పిల్లలు.
ఇంతకీ
ఏందక్క వాళ్ళ అమ్మ లేదు అని అడుగుతారేమో, వాళ్ళ అమ్మకి ఇంజెక్షన్ చేస్తున్నాము తెగులు రాకుండా అని చెప్పి. మొత్తానికైతే తెగులు వచ్చేసిందండి మా ఇంటి దాకా. బ్యాడ్ న్యూస్ ఏంటక్క అంటే అదేనండి, ఉన్న కోళ్ళు మొత్తం చనిపోయాయి, ఏం లేవు, ఇంక మిగిలిన పిల్లలు మాత్రమే ఉన్నాయి.
ఒకటి
రెండు రోజుల్లోనే మొత్తం కోళ్ళు తోగడం, ఎవరికొకరికి ఇచ్చేయడం, కోసుకోమని చెప్పడం, మేము ఏం చేయలేక ఎలాగో చనిపోతాయని చెప్పి ఎంత మందులు వేసినా ఎన్ని వాడినా తెగులు అయితే మా కోళ్ళు దాకా రాకుండా చేయలేకపోయామన్నమాట.
సరే.
ఎందుకో ఏమో కానీ దేవుడు ఇలా చేస్తాడు, అన్నీ బాగున్నాయి కదా అనుకునేసరికి ఈ కోళ్ళకి తెగులైతే వచ్చేస్తుంది. పొద్దు పొద్దున్నే లేచి కోళ్ళు గంపలు ఎత్తాలంటేనే భయం వేస్తుంది, ఏ కోడి ఎలా ఉంటది అని చెప్పి. నేను ఎత్తితే చిక్కని కోళ్ళు కూడా ఇగో అసలు పడుదునా లేదునా అన్నట్టుగా ఉన్నాయి.
అన్ని
అన్ని పోయాయి అబ్బాయి, ఎలాగో ఒక పెట్ట ఒక పుంజు ఉందనుకున్నాను, వాటి రెంటికి కూడా ఒకటే రోజు వచ్చేసింది తెగులు. అదన్నమాట విషయం. కోడి పిల్లలు చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, అసలు ఆ గంపెత్తితే ఆ కోళ్ళు చచ్చిపోతే నాకుండే బాధ వర్ణనాతీతం అన్నమాట, వర్ణించలేని దాని గురించి.
అసలు
అసలు ఈ కోళ్ళకి తెగులు రావడం చూస్తుంటే అబ్బా జీవితంలో కోడినే సాగకూడదు అనిపించింది నాకైతే. పెద్ద అన్ని కిలో ఒకటిన్నర కిలో పడేటి తూగేటప్పుడే అందరికి ఇచ్చేసాం, కోసుకుంటారు కదా అని చెప్పి. ఇంక ఇవి పిల్లలు అయ్యేసరికి ఏం చేయలేకపోయాము. చూసేసరికి తెల్లారేసరికల్లా గంప కింద ఇలా చనిపోయి ఉన్నాయన్నమాట. అబ్బా వీటిని చూడంగానే అసలు నాకు గుండె తరుక్కుపోయింది.
ఊళ్ళో.
ఏదో ఒక మూల తెగులు ఉంది అనగానే తెగులుకి మందని, పొడి మందని, ఇంజక్షన్లని అన్నీ వాడుతూనే ఉన్నాము. అవి ఒక పక్క పనిచేయలేదు.